ఈరోజు గ్రహచార గోచారములో ఈరోజు వీరికి కుజ శుక్ర గ్రహముల యొక్క కలయిక వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. మరియు శారీరక అనారోగ్యం కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఎప్పుడు విచారముతో ఉండగలరు. అనుకున్నటువంటి పనులు కాక ఎక్కువగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఒక గ్రహస్థితి ఈరోజు కలదు. కుటుంబంలో దాంపత్య విరోధం కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆరోగ్యం కలిగి మనశ్శాంతిగా ఉంటారు. గ్రహచార రీత్యా కొన్ని ఇబ్బందులు కలిగినా కానీ ఈరోజు కుజగ్రహ స్థితి బావుగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి లేక కొద్దిగా నష్టం అనేది వాటిల్లగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇంజనీరింగ్ రంగం వారికి మామూలు గ్రహస్థితి కలిగి ఉంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మరియు చిరుధాన్యం వ్యాపారులకు, చిరు వ్యాపారులకు అధికమైన నష్టాలను కలిగేటువంటి ఒక గ్రహస్థితి కలదు. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరియు beautician, fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది యొక్క రంగం వారికి కొద్దిగా నష్టాలు అనేటివి కలిగి ఇబ్బందులకు గురయ్యేటువంటి గ్రహచారం కలదు. మరియు మోటారు, మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగం వారికి అనుకున్న పనులు కాక కొద్దిగా చెడు ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Indonesia, New Zealand, Australia, Dubai, Singapore, Malaysia ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున గురు శుక్ర గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు, బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున వ్యవహారములో గ్రహచార దోషాలు తొలగిపోయి వ్యవహార వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి విద్యా ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు మరియు బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు.